ఇది ఒక మ్యాడ్ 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 ట్రంప్ ఉదంతం. వాణిజ్య యుద్ధాల నుండి వీసా యుద్ధాల వరకు డొనాల్డ్ ట్రంప్ ఎల్లప్పుడూ ప్రపంచాన్ని దిగ్భ్రాంతి చేయాలని నమ్ముతాడు. టారిఫ్ కోపాలు, కుడి ఎడమ మధ్య సుంకాలను కొట్టడం ట్రంప్ వాణిజ్య ఉద్రిక్తతలను రేకెత్తించింది. పదిహేను వేల VisaDeposit పిచ్చి. అమెరికాకు టూరిస్ట్ వీసా కావాలా? ఖచ్చితంగా. కానీ మీరు డిపాజిట్ పదిహేను వేల డాలర్లు తగ్గితేనే. H one B visa U-turn. దశాబ్దాలుగా భారత IT మెదళ్లు సిలికాన్ వ్యాలీని శక్తివంతం చేశాయి అప్పుడు. కానీ ఇప్పుడు ట్రంప్ హెచ్ వన్ బి వీసాలను పరిమితం చేశారు. భారతీయుల్ని వెళ్ళగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. భారతదేశంతో వాణిజ్య ఉద్రిక్తతలు. ఒకప్పుడు భారతదేశాన్ని గొప్ప భాగస్వామి అని పిలిచిన ట్రంప్ త్వరగా సంబంధాలను దెబ్బతీశాడు. ప్రపంచ వివాద యంత్రం. మిత్రదేశాలను అవమానించడం నుండి అనూహ్యమైన తెల్లవారుజామున మూడు గంటలకు ట్వీట్ల వరకు. టారిఫ్లు, వీసాలు, వాణిజ్య యుద్ధాలు, బహిష్కరణలు, ట్రంప్ నిర్ణయాలు ధైర్యంగా మాత్రమే కాదు వింతగా ఉన్నాయి. ఇది mad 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 Trump కాదా? మీకు నచ్చితే మ్యాడ్ ట్రంప్ అని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.